ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యాన యోగ సర్వస్వం నాలుగవ అధ్యాయం వివేక పాఠం. మనం అజ్ఞాన కర్మల కారణంగా ఇలా పరిమితులుగా ఇలాంటి పరిస్థితుల్లో జన్మించాం. కర్మానుసారం ప్రతి సంఘటన జరిగి తీరవలసిందే కనుక పరిస్థితుల గూర్చి చింత ఆందోళనాదులు పడడం వ్యర్థమని గుర్తించాలి. ఇంటి ఇట్టి కర్మఫలంలో ఉత్తమమైన మార్పు సద్గురుని అనన్యంగా చింతన చేయడం ద్వారానే మనం కోరకనే జరుగుతుందని గుర్తించాలి. రెండు, కాకతాళీయంగా జన్మచేత మాత్రమే బంధువులని, అంతకు మించిన బంధం వ్యర్థమే కాక అనర్థమని గుర్తించాలి. వారి కష్టాలు వారి కర్మ ఫలితాలని, దానికి ప్రతిగా వారే సాయిని సేవించాలని తెలుసుకుని ఆయన కంటే మనం కరుణామయులం కాదని గుర్తించి వారి సమస్యల గురించి వ్యర్థంగా ఆ చింతలలో మునగక సలహా మాత్రం ఇచ్చి ఒకసారి సాయితో వారికి మంచి చేయమని చెప్పి విడిచివేయాలి. మూడు, ధ్యాస లేకుండా గడిపిన క్షణాలలోని మనోవికారాలు, జన్మ పరంపరలు పేనే తాళ్లని గుర్తించి జాగరూకతతో విషాన్ని త్యజించినట్లు త్యజించాలి. అలా చేయడంలోని జాప్యం పరమ వంచనని తలచి దాని పట్ల అసహనాన్ని, ద్వేషాన్ని, క్రోధాన్ని వహించాలి. అదే సత్యాగ్రహం అంటే. ముక్తికి ప్రథమ సోపానం అదే. శత్రువును కంట కనిపెట్టి నిరంతర యత్నంతో వాణ్ణి నిర్మూలించాలి. లేకపోతే వాడాలోని దొంగల గుంపు నాయకుడు సర్వాన్ని హరించి సాయి కృపకు అనర్హులమయ్యేలా చేస్తాడు. ఈ క్షణాన్ని అన్నింటిలో మనలో సాయి ఉండడాన్ని తీవ్రంగా స్మరించి దాన్ని మరుగుపరిచే తలంపులనే స్వప్నం నుండి మేల్కోవాలి. ఎలా తిరిగి స్వప్నంలోకి ఒరుగుతామో గుర్తించి ఆ చిహ్నాలు ప్రకటం కాగానే తక్షణమే ఏదో ఒక సాధనతో, ముద్రతో తిరిగి మేలుకోవాలి. ఒక విధమైన సాధనా ముద్ర నుంచి మరోదానికి మళ్ళవలసిన సమయం ఇది. అలా చేయకపోవడం ఆ వికల్పాలకు నీరు పోసి వృక్షాలుగా వృద్ధి పొందించడమని గుర్తించాలి. సాధనా స్రవంతి విసుగు పుడుతున్నప్పుడు, ఒకటి, ఈ యత్న స్రవంతి మనకు విసుగు పుడుతున్నప్పుడు, అంటే పై విధమైన భావన చేయడం విసుగనిపించినప్పుడు, అటు నక్షత్ర గ్రహగోళాల నుండి పరమాణువులోని పరిభ్రమణం, శ్వాసాది ప్రక్రియలు ఈ సృష్టి యొక్క నూతన స్రవంతి అని, అట్టి నిత్య నూతనత్వాన్ని మరవడమే విసుగని, అది కేవలం మన మనోభ్రాంతి అని గుర్తించాలి. సృష్టిలో దేనికి మనస్సుకు, గుండెకు, సూర్యోదయ అస్తమయాలకు, శ్వాసకు, సముద్ర తరంగాలకు విరామం అవసరం లేదని, అందువల్ల అందులోని అంశలమైన మనకు అవసరం లేదని గుర్తించాలి.
ఒక సాధనలోంచి మరొక సాధనలోకి మార్పే విశ్రాంతిని, నూతనత్వాన్ని ఇవ్వగలదు. ఆలోచనలు, చుట్టూ దృశ్యాలు, ప్రదేశాలు మారుతుంటే ఉత్తేజంగా ఉండేదందుకే. ఈ మార్పుల బదులు దైవాన్ని దర్శించే రీతులు మారుస్తుంటే క్షణక్షణం సాధన ముందుకు సాగుతుందని గుర్తించాలి. రెండు, సృష్టిలో ప్రతిదీ తరగడమో పెరగడమో తప్పదని, సాధన పెరగకపోతే వెనుకంజ వేస్తుందని, తిరిగి సాధన చేయడం మరింత బాధాకరమవుతుందని గుర్తించి అనుక్షణం సాధనను పెంచుకోవడానికి ఆరాటపడాలి, యత్నించాలి. మూడు, ఇంకే సాధన ఉపకరించినప్పుడు ఒక్కొక్క మహాత్ముని గురించి బాగా వివరంగా జ్ఞాపకం తెచ్చుకోవాలి. వారి వైరాగ్యం గురించి, పట్టుదల గూర్చి, తీవ్ర ప్రయత్నాల గూర్చి చింతన చేయాలి. అంతటా ఉన్న చైతన్యం యొక్క అనుభవం ఎలా ఉంటుందో ఊహించ యత్నించాలి. మన స్తబ్దతను, అలసటను మానసికంగా తీవ్ర ఆగ్రహ అసహనాలతో తన్నుతున్నట్లు భావించాలి. ఇలా కొన్ని నిమిషాలు చేయాలి. మానసికంగా గిరగిరా తిరుగుతున్నట్లు, గెంతుతున్నట్లు, పరిగెత్తుతున్నట్లు భావించాలి. శరీరాన్ని తీవ్రంగా విదిలించడం, విరవడం, అటు ఇటు కోపం వచ్చిన వానిలాగా కొద్ది నిమిషాలు తిరిగి ఆ దుర్గుణాలు పోయాయని తలచి తిరిగి సాధనకు ఉపక్రమించాలి. మన ధ్యానాన్ని తైలధార వలె భావించి ఆ ధారతో తాదాత్మ్యాన్ని చెందించి జరపాలి. అలానే దీపంతో అగరొత్తితో జోడించి చేయాలి. నామస్మరణ వేగాన్ని, తీవ్రతను పెంచి ప్రళయతాండవం వంటి తాళంతో చేస్తే స్తబ్దత పోతుంది. తిరిగి ప్రశాంతంగా చేయవచ్చు. మన శరీరం ఉన్నట్లు మనకు తెలుస్తుండడాన్ని ధ్యానధారకు జోడించవచ్చు. ఇంటి పనులు చేసేటప్పుడు, అందుకోసం కదిలేటప్పుడు మామూలు కంటే త్వరగా తీవ్రంగా కదులుతూ తదేక మనస్సుతో చేస్తే సాధన తీవ్రంగా ఉంటుంది. కాలగతి తెలియని మానసిక శాంతిలో ఒక్కొక్కప్పుడు పవిత్ర గంగా తీరాన మర్రి చెట్టు క్రింద ఆశ్రమంలో నారబట్టలతో, ధునితో, తన్మయ ధ్యానావస్థలో కాలగతి తెలియని శాంతిలో మానసికంగా జీవించాలి. మరొకప్పుడు నా ఇట్ నా ఇల్లు, కుటుంబం అన్న భావాన్ని విడిచి అవధూతగా ఆసేతు హిమాచల పర్యంతం మహారణ్య గుహ తీర్థస్థానాలలో మజిలీ చేస్తూ తిరిగేవానిలా మనను మనం భావించాలి. ఒకప్పుడు అట్టి పర్యటనల్లో సాయి వంటి గురువు తారసిల్లగా సాయి తన గురువును సేవించినట్లు సేవిస్తుండాలి మానసికంగా. హిమాలయ గుహలలో మిలారేపాల మానసికంగా జీవించాలి. శ్రీ గజానన్లాగా ఆహార జల పానాదులలో శుద్ధాశుద్ధ భేదాన్ని విడిచి పరబ్రహ్మలో లీనమయ్యే రోజు గురించి కలలుగనాలి చాలాసేపు.
వశిష్ఠ, దత్తాత్రేయ, రమణ, శుకాదుల సన్నిధిలో దీర్ఘకాలం మానసికంగా ఉండాలి. పురాణాదుల పఠనాలలో గల మహిమ ఇదే. ఇవి సత్వాన్ని సత్వాన్ని పెంచుతాయి. ఇలా కాక లౌకిక విషయ చింతలు తమస్సును పెంచుతాయి. కాలగతిలో ధ్యాసను జోడించి జరపాలి. విధిగా త్రికాలాలలోనూ మూడు రకాల సాధనలు క్రమబద్ధంగా చేయాలి. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి నదీ స్నానం చేసి తెల్లవారేదాకా ధ్యాన సమాధిలో నిద్రమత్తు లేక చేస్తున్నట్లు, తర్వాత త్రికాలాలు మూడు రకాల సాధనలు చేయడంలో రోజులో ఏమరపాటు, విసుగు, అలసట తెలియని రీతిన సాధన చేయగల సత్వమూర్తులుగా మనలను భావించుకుని మానసికంగా అలా చేయాలి. అలా చేయడానికి కావలసిన శారీరక మానసిక దార్ఢ్యం కలవారుగా మనలను మనం భావన చేయాలి. కొద్దిలో చెప్పాలంటే ఏ ఏ మహత్తర గుణ సామర్థ్యాలను కావాలని కోరినా అందుకు యత్నించలేమో వాటిని గూర్చి ఎంతో ఆశగా గాఢంగా చింతన చేయడంలో మనలను మనం మరవాలి. మరుజన్మలలో తప్పక అవి కలుగుతాయి. ఎంత తీవ్రంగా చేస్తే అంత త్వరలో చివరకు ఈ జన్మలో కూడా కలుగగలవు. స్త్రీలు అలాగే అనసూయ, మైత్రేయి మొదలైన ఋషిపత్నులు, పతివ్రతలను వారి తపోధర్మ పటిమను ధ్యానించి వారిని ప్రార్థించి వారి ఆశ్రమాలలో మానసికంగా నివసించి మనువులోని స్త్రీ ధర్మాలను వారి నుంచి విని వారి ఆశీస్సులను, ప్రసాదాన్ని పొందినట్లు భావించవచ్చు. నాలుగవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరాం.